Welcome back to my Thulasi Nirmala YouTube channel. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వీడియోలో సండే స్పెషల్ ఏమంటే చేపల కూర. మా ఆయన ఊర్లోకి వెళ్ళి కేజీ పైనే ఉంటాయి ఇవి చేపలు తీసుకుని వచ్చినారు. దీనిలోనే జిలేబీ చేపలు అంటారు. ఈ జిలేబీ చేపలన్నీ తీసుకొచ్చిన తర్వాత అన్నీ క్లీన్ చేసి ఉప్పేసి బాగా అంతా తెల్లగా అయ్యేటట్లుగా కడిగేయాల. తర్వాత ఇప్పుడు కర్రీకి మనము ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా స్టవ్ వెలిగించి అందులో తపిలి పెట్టి ఈ యొక్క ఆయిల్ మన చేపలకి ఎంత ఆయిల్ అవసరమో అంత ఆయిల్ పోసి తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు ఇవన్నీ వేసి కొద్దిసేపు అయిన తర్వాత అందులోకి మనము మసాలా ఆడించి పెట్టుకున్నటువంటి మసాలా దాంట్లో ఆ మసాలా వేసినప్పుడు వేసేసిన తర్వాత ఇందులోనే చింతపండు రసం కూడా వేయాల. చింతపండు ముందే నానేసింటే మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఈ చింతపండు రసం అనేది ఎంత బాగా వేస్తే మనం అంత బాగుంటుంది ఈ చేపల కూర. చేపల కూరకి మెయిన్ ఈ పులుపు అనేది చాలా అవసరం కాబట్టి చింతపండు అనే రసము మనము ముందే నానేసుకుంటే పూర్తి అంత రసం అంతా వచ్చేస్తుంది, లేదంటే తొక్కు తొక్కు అట్లా ఉంటుంది. ఇందు నేను చూడండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రసం అంతా ఇందులోకి నేను వేసేస్తాను. వేసేసి అంత బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఇంకొకసారి కలిపేసి తర్వాత మూత పెట్టేస్తే ఇది తెరిలిన తర్వాత ఇందులోకి చేపలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే చాలు, చేపల కూర రెడీ అయిపోతుంది. మరి మీరు ఈరోజు సండే కదా, మీరేం చేసినారో వీలైతే కమెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీకు వస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ చేపల కూర అనేది కర్రీ బాగా ఎసురు తెరిలింది చూడండి. ఈ ఎసురు తెరిలిన తర్వాత ఇందులోకి చేపలన్నీ వేసేస్తాను నేను. ఈ చేపలన్నీ వేసేసిన తర్వాత ఇంకొకసారి అట్లా అంతా కలిదిప్పల్లా, లేదంటే కింద ఉండేటివి మాత్రం పైన ఉండేటివన్నీ అట్లే ఉండిపోతాయి ఉడుక్కోకుండా. కాబట్టి మనం అంతా కలిదిప్పేస్తే నీట్గా బాగా రెండు పక్కల ఉడికిపోతాయి. అప్పుడే మనకు టేస్టీగా కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు ఎలా తయారు చేస్తారో వీలైతే కమెంట్ చేయండి. ఈ ఛానల్ని చూసి ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక యూట్యూబర్గా ఉండాలని ఆశ. మరి దేవుని చిత్తమైతే అలాగున ఉండడానికి దేవుడు కూడా సహాయం చేస్తాడని ఆశిస్తున్నాను. మరి అలాగే మీ యొక్క ఆదరణ కూడా ఎంతో అవసరం కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. అంతేనండి ఈ వాటి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి తులసి నిర్మల యూట్యూబ్ ఛానల్. ఓకేనండి, బాయ్, సీ you. Next వీడియోలో కలుసుకుందాం.